హాయ్ అండి, welcome to Mana Telugu kitchen. ఈరోజు మనము ఎక్కడైనా స్ట్రీట్ ఫుడ్ తినేటప్పుడు చిట్టి చిట్టి పునుగులకి కొంచెం పల్చగా ఉండే చట్నీ ఇస్తుంటారు, రెడ్ చట్నీ. ఆ చట్నీని మనము ఇంకొంచెం కమ్మగా మనము బ్రేక్ఫాస్ట్, లంచ్, డిన్నర్ ఇలా దేనికైనా సరిపోయే విధంగా ప్రిపేర్ చేసుకుంటున్నాం. దీంట్లో ఉపయోగించే ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చాలా సింపుల్. ఇది ఇడ్లీ, దోశ ఇలాంటి చిట్టి చిట్టి పునుగులకి, ఇంకా లంచ్లో అయితే అన్నము, లేదంటే ఇలా రాగి ముద్దకు, లేదు డిన్నర్కి అయితే మనకు చపాతీ, పుల్కా వేటికైనా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మరి దీనికి కావలసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా మనము డిస్క్రిప్షన్ బాక్స్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి చూడండి. మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, ఓకేనా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇవే. కొంచెం ధనియాలు, శనగపప్పు, మినప్పప్పు, జీలకర్ర, తర్వాత 2 టమోటాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కొంచెం వెల్లుల్లి, అల్లం, అంతే. ఇప్పుడు వన్ బై వన్ మనము డ్రై రోస్ట్ చేసుకోవాలి. ముందుగా ఒక ప్యాన్ పెట్టుకొని శనగపప్పు, తర్వాత మినప్పప్పు, ధనియాలు, జీలకర్ర వేసి అలా రోస్ట్ చేసి చల్లార పెట్టుకోండి. అదే ప్యాన్లో హాఫ్ టీ స్పూన్ ఆయిల్ వేసి మనము 4 పచ్చిమిర్చి, 4 ఎండుమిర్చి, తర్వాత 2 వెల్లుల్లి, చిన్న అంగుళం ముక్క అల్లం వేసి కొంచెం వేగాక మనం తీసుకున్న ఉల్లిగడ్డను, టమోటాలని ఇలా పెద్ద పెద్ద ముక్కలుగానే కట్ చేసుకొని మనము దీన్ని కలుపుతూ మూత పెట్టి మధ్య మధ్యలో కలుపుతూ వేయించుకోవాలి. టమోటా కొంచెం వేగాక మనము 2 రెమ్మల చింతపండు అలా వేసుకోవాలి. దీనికి మరీ చింతపండు ఎక్కువ వేయకండి, కొద్దిగా అయితే సరిపోతుంది. అయితే మనకు దీనికి ఒక 2 టీ స్పూన్ల వాటర్ వేస్తే మూత పెట్టినప్పుడు మనకు దాంట్లోనే ఉల్లిగడ్డ, టమోటాలో నుంచి మనకు తగినంత వాటర్ వస్తుంది. ఈ విధంగా మనకి వేగితే చాలు. ఇక వాటిని చల్లార పెట్టుకుందాం. ఇక్కడ ముందుగా డ్రై రోస్ట్ చేసుకున్నాం కదా, శనగపప్పు, ధనియాలు, మినప్పప్పు, జీలకర్ర, ఇవి మనము మొదట గ్రైండ్ చేసుకొని తర్వాత మిర్చి, వెల్లుల్లి, అల్లం దీంట్లోకే చింతపండు కూడా వేసుకోండి. దీన్ని మనము కొంచెం వాటర్ వేసుకుంటూ బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ ఉల్లిగడ్డ టమోటా మాత్రం మళ్ళీ వేసుకోవాల్సి ఉంటుంది. చాలామంది అన్నీ కలిపి గ్రైండ్ చేస్తుంటారు, కానీ అది మరీ పేస్ట్ లాగా అయిపోతుంది. కానీ ఇక్కడ మనము వీటన్నింటినీ బాగా గ్రైండ్ చేసుకొని తర్వాత ఉల్లిగడ్డ మరి టమోటాని కేవలం పల్స్ మోడ్లో మనము కొంచెం బరకగా ఇలా గ్రైండ్ చేయాల్సి ఉంటుంది. అలా చేస్తే మనకు రైస్కి కానీ లేదంటే చపాతీకి వీటికి కూడా చాలా బాగుంటుంది. అంతేనండి. దీంట్లో మనము తగినంత ఉప్పు సరి చూసుకొని తర్వాత ఇంకా దీనికి పోపు పెట్టుకోవడమే. అయితే మనకు ఈ టిఫిన్కి మాత్రం కొంచెం పల్చగా ఉంటే చాలా బాగుంటుంది. కాబట్టి మనము ఇంకొంచెం వాటర్ వేసుకొని చట్నీ కన్సిస్టెన్సీ ఈ విధంగా ఉంటే మనకు బ్రేక్ఫాస్ట్కి చాలా బాగా సరిపోతుంది. అంతే. ఇక 2 టీ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, కొంచెం మినప్పప్పు, కొత్తిమీర తరుగు ఉంటే కరివేపాకు తరుగు వేసుకొని ఇలా మనము పోపుని యాడ్ చేసుకోవడమే. ఇది ఆల్రెడీ బాగా వేగిన టమోటాదే కాబట్టి మళ్ళీ దీన్ని సిమ్లో పెట్టి ఉడికించాల్సిన అవసరం లేదు. అంతే. ఇలా తక్కువ టైంలోనే మనము దేనికైనా సరిపోయే కమ్మటి చట్నీని ఇలా మనం తయారు చేసుకోవచ్చు. మీకు ఎలా అనిపించింది? తప్పకుండా ట్రై చేస్తారు కదా. ఇంకా దీనికి బెస్ట్ కాంబినేషన్గా చేసిన పునుగులు ఒకే వీడియోలో అంటే మనకు లెంతీ అవుతుంది కాబట్టి నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేయడం జరుగుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా లేటెస్ట్ వీడియో కోసం తప్పకుండా బెల్ సింబల్ నొక్కితే మీకు నోటిఫికేషన్ అందుతుంది. అది మీకు అందరికీ తెలిసింది. Thanks for watching. Please like, share and subscribe. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం. ఇలా మనం దోశకి తినచ్చు, అదేవిధంగా పునుగులు కూడా. ఇలా పునుగులకి చాలా బాగుంటుంది. ఇంకా ఇడ్లీకి దీంట్లోకే కొంచెం ఒక హాఫ్ టీ స్పూన్ నెయ్యి వేసుకొని కమ్మగా పైన కొంచెం కారం వేసుకొని ఇడ్లీ పైన తిన్నా కూడా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye. మళ్ళీ సరికొత్త వీడియోతో కలుద్దాం.